మీడియా మిత్రులకు నమస్కారం శనివారం రోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సమక్షంలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో బీజేపీ కార్యకర్తల సమావేశంలో రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్ను అవమానకరంగా గోబ్యాక్ అని పైకి పిలవకుండా అవమానించినందుకు మొదటగా బీసీ సమాజం తరఫున ఖండిస్తున్నాం ఈరోజు బీసీ సమాజ ఆధ్వర్యంలో అలాగే కుల సంఘ ప్రతినిధుల సమక్షంలో మేము ఒక మీడియా సమాక్షేరుకోవడం జరిగిందని ఎందుకొరకంటే ఈరోజు పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ నాయకులు ఏకమై ఈరోజు బీసీ భావజాలాన్ని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బలంగా విస్తరిస్తున్న ఈ తరుణంలో ఇలాంటి సంఘటన జరగడం దురదృష్టకరం ఎందుకొరకంటే ఎన్నో ఏళ్ళుగా పార్టీలో ఉంటూ పార్టీ భవిష్యత్తు కొరకు కృషి చేస్తున్నటువంటి ఒక బీసీ నాయకుని మీద ఇలాంటి అభండాలు వేసి ఆ రోజు అవమానించడాన్ని మేము మరొకసారి ఖండిస్తున్నాం భవిష్యత్తులో అంటే ఈరోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం ఉన్న బీసీల ఓటు బ్యాంక్తో ఈరోజు ఏ నాయకుడైనా బీసీ ఓటు బ్యాంక్తోనే గెలిచాడు కానీ గెలిచిన తర్వాత ఈరోజు బీసీలను విస్మరించి బీసీల మీదనే అభరణాలు వేస్తే మాత్రం భవిష్యత్తులో తగిన గుణపాఠం చెప్పేందుకు మేము బీసీల సిద్ధంగా ఉంటాం ఇటువంటి సంఘటనలు పురోగతం కాకుండా ఉండాలనేదే మేము ప్రధానంగా కోరుకుంటున్నాం గతంలో ఎంపీగా డి కేరణ్ గారు గత పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు పోయి గెలిచిందనేది అందరికి తెలిసిన విషయమే గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా గద్వాల నియోజకవర్గంలో ఒక బీసీ బిడ్డ గెలుస్తుంది ఆమె అవకాశం ఉంది అన్న తరుణంలోనే అక్కడ ఆమె ఓటమికి ఏ విధంగా అక్కడ రకరకాల రాజకీయాలు చేసిండో మన బీసీ సమాజానికి మొత్తం తెలుసు ఎందుకరకంటే వాళ్ళ రాజకీయం పబ్బం కొరకు ఎక్కడ కూడా బీసీలను ఒక బీసీ నాయకుడు కానీ బీసీ నాయకుడు కానీ ఎదుగుతారంటే వాళ్ళని ఏ విధంగా అయినా అణగదొక్కాలని ఒక తాపత్ర్యంతో ముందుకెళ్తారు ఈరోజు ఉన్న అగ్రవర్ణ ప్రభుత్వం అగ్రవర్ణ నాయకులు కాబట్టి ఈరోజు మేము ప్రభుత్వాన్ని కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఒక్కటే చెప్తున్నాం మీరు ఎందుకంటే గతంలో ఇక్కడ నుంచి మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీలో చేరినప్పుడు సీటును త్యాగం చేసిన వ్యక్తి శాంతికుమార్ గారు అలాగే గతంలో కూడా రెండుసార్లు అగ్రవర్ణాల కొరకే ఒక బీసీగా ఆయన త్యాగం చేసిండు అటువంటి త్యాగం చేసిన వ్యక్తిని దాదాపు మూడు సార్లు త్యాగం చేసిన వ్యక్తి మీరు ప్రతిసారి అటువంటి వ్యక్తిని మీరు మనసులో పెట్టుకొని చూసుకోవాల్సిన బాధ్యత మీది కానీ ఏదో అభండాలు వేసి ఏదో మాట్లాడేంత మాత్రాన జరుగుతుంది అనుకుంటే మాత్రం అది బీసీలకు జరిగిన అవమానంగా బీసీ సమాజం మీద జరిగిన అవమానంగా మేము భావిస్తాం భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కావాలని బీసీ సమాజు నుంచి కోరుచున్నాం ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత బీసీల మీద జరుగుతున్న ఈ దాడులను ప్రతి దాడులను బీసీ సమాజం కుల సంఘాలు అన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి మనం జాగ్రత్త గమనిస్తున్నాము మొన్న తీర్మాన మల్లన మీద దాడి కానీ నిన్న జరిగిన పార్టీ మీటింగ్ లో జరిగిన బీసీల మీద జరిగిన దాడి కానీ ఇవి కంప్లీట్గా బీసీలను ఒక ప్రత్యేకంగా సమాజంగా చూసి అసహించుకునేటట్లు అగ్రవర్ణాలు ప్రయత్నిస్తున్నాయి బీ బీసీలను ఇంత దరిద్రంగా ఎందుకు చూస్తున్నారు అగ్రవర్ణాలు అని అర్థమవుతుంది ఎందుకంటే మా ఓట్లతో గెలిచి మీరు రాజ్యాధికారం చే చేస్తున్నప్పుడు మా ఓట్లను లెక్క చేయకుండా మమ్ముల్ని లెక్క చేయకుండా బీసీల మీద ఇలాంటి దాడులు నిర్వహించడం అనేది పూర్తిగా అన్యాయము అవ్వనమయ్య అన్ని దీన్ని ఇది సమాజాలు కాదు ఇక మిగతా కుల సంఘాలు ఏవైనా సరే బహుజన కార్మిక బీసీ కుల సంఘాలు అన్ని కూడా తీవ్రంగా ఖండిస్తే ఈ ప్రజాస్వామ్యానికి చెడ్డ మనం జాగ్రత్తగా గమనిస్తే కూడా అది ఒక బీసీ మీటింగ్లో ఒక ఏదో పార్టీ మీటింగ్లో జరిగింది అన్నట్టు కాదు ఇక్కడ లోకల్లో జరుగుతున్న సంఘటనలు కూడా బీసీ మీటింగ్లు పెడితే కూడా టార్గెట్ అవుతున్న సందర్భాలు ఇప్పుడు కనబడుతున్నాయి మనం మేము ఒక పదిహేను రోజుల క్రితం ఒక బీసీ మీటింగ్ పెడితే తర్వాత నా వ్యాపారాల మీద దాడులు జరుగుతున్నాయి అక్కడ ప్రతినిధుల మీద ఇది ఎంత ఖండించదగింది అంటే ఒక పార్టీ మీటింగ్లో జరిగిన బీసీ మీ బిడ్డ మీద జరిగిన ఒక వ్యతిరేక భా భావజాలం ఉందో అది బయటకు కనబడింది కనబడడం చాలా జరుగుతున్నాయి అంటే బీసీలను అగ్రవర్ణాలు కంప్లీట్గా అసహించుకుంటున్నాయి మనల్ని ఇది బీసీ సమాజం గుర్తెరగాలి పార్టీ మీటింగ్లో ఎవరైతే వ్యతిరేకంగా బీసీలకు మాట్లాడినో దాంట్లో కూడా బీసీ బిడ్డలే ఉన్నారు బీసీల మీద జరుగుతున్న దాడులను కూడా బీసీలతోనే జయించే సందర్భం మనకిప్పుడు కనబడుతుంది కాబట్టి ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీలలో ఉన్న బీసీలకు నేను చేసే విజ్ఞప్తి ఏమంటే అగ్రవర్ణాల ప్రోత్సాహంతో బీజీల మీద మన మీద మనమే దాడులు చేసుకోవడాన్ని మీరు గమనించండి ఈ పార్టీలలో తిరుగుబాటు చేయండి అన్ని పార్టీలలో ఈ బీజీల పట్ల మనం పార్టీల నుంచి కూడా సానుకూల స్పందన వస్తేనే కానీ మనకు రేపు నాడు రాజ్యాధికారం మనకు రాదు లేకుంటే ఇలాగ అణచివేత గురవుతాము మనం పోయి వాళ్ళ ముందల దేహి అని చేకునే అవసరం వస్తుంది ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం రాష్ట్ర అధ్యక్షులు వచ్చినటువంటి వచ్చినప్పుడు జరిగినటువంటి సందర్భం ఏదైతుందో శాంతికుమార్ గారి పైన బీసీలలో ఉండేటటువంటి కొంతమంది కానీ మిగతా వాళ్ళు కానీ బీసీలనే కొంతమందిని రెచ్చగొట్టి మిగతా వాళ్ళు కూడా ఆయనపై విమర్శలు చేస్తూ దాడి చేసేటటువంటి ప్రయత్నం ఏదైతే జరిగిందో దాన్ని మేమంతా కుల సంఘాలు బీసీ సంఘాలకు వెళ్ళి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఎందుకంటే వచ్చే జనరేషన్ ఏదైతుందో అంత సీనియర్ నాయకునికే అన్ని సంవత్సరాలు పార్టీకి సేవ చేసినటువంటి వ్యక్తికే ఆ అవమానం జరిగింది ఆ ఇబ్బందికరమైన సంఘటన జరిగింది నూతనంగా వచ్చేటటువంటి యువత ఏదైతుందో మరి బీసీలని ఎదగనిస్తారా లేదా అనేటటువంటి క్వశ్చన్ మార్క్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి అన్ని బీసీ సంఘాలు కానీ అన్ని పార్టీలలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ బీసీలందరూ కూడా ఏకతాటి పైన ఉంటేనే మనం భవిష్యత్తులో ఏదైతే కార్యాచరణ ఉందో రాజ్యాధికారం అని చెప్పేసి ఆ దాన్ని మనం పొందేటటువంటి అవకాశం ఉంటుంది ఇక ముందు కూడా ఇలాంటి దాడులు ఎక్కడ జరిగినా కూడా అందరం ముక్తకంఠంతో దీన్ని ఖండించాలని చెప్పి కోరుతా